నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో ఉన్నానండి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి వస్తే అసలు ఎన్ని వీడియోలనే చేయించండి, అన్ని వెరైటీ మంగళగిరి చీరలు ఉంటాయి. మామూలు కాటన్ నుంచి మొదలు పెడితే హ్యాండ్లూమ్ కాటన్ నుంచి పట్టు వరకు కూడా వేల రకాలు మనం చూస్తాం. ఈరోజు చూపించేవన్నీ కూడా మళ్ళీ కొత్త వచ్చేసాయి. ఎలా ఉన్నారు సంపత్ గారు?
బాగున్నానమ్మా.
మా సబ్స్క్రైబర్లు ఏమంటున్నారు, వస్తున్నారా?
స్పెషల్ చాలా బాగా అమ్మా, ఇంత బాగా వస్తున్నారు కాబట్టి అనమ్మా మీతో మళ్ళీ చెప్పి కొత్త వెరైటీస్ చేపించాలని.
ఒకటి అది చాలా అండి, ఎంత బాగుంది ఈ చీర కూడా.
ఇది
ఇవాళ చూపించేవి ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు
మంగళగిరి చీర. ఇవన్నీ 5000 రూపీస్ దగ్గర నుంచి 7000 రూపీస్ వరకు ఉన్న వెరైటీస్ అమ్మా.
అసలు? ఈరోజు అన్నీ కూడా మన మంగళగిరి పట్టే చూపిస్తున్నాం కదండి.
ప్యూరు
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ ఇలా వస్తుందండి. చాలా చూపించాలి కాబట్టి నేను ఆల్మోస్ట్ ఇలా చూపించేస్తూ ఉంటా. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
బార్డర్సు మంచిగా కొత్త బార్డర్స్ అమ్మా. రంగులు కూడా చాలా వరకు కొత్త కొత్త కలర్స్, కొత్త డిజైన్స్ తయారు చేయించాము.
కొత్త బార్డర్స్ అవును
ఇదిగోండి, ఇది వచ్చేసేటప్పటికి తిలకం బుట్ట, లక్ష బుట్ట అంటారమ్మ. ఇది
కదా, లక్ష బుట్ట ఇచ్చి కంచి బార్డర్ ఇచ్చారు.
కంచి బార్డరు 5150 రూపీస్ అమ్మ, 5150 రూపాయలమ్మ.
ఎంతవరకు ఉండొచ్చండి ఇది? 5150 రూపాయల్లో ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది. ఎంత బాగుందో చూడండి సారీ.
ఇది ఎవరికైనా సరే మీరు పెట్టుబడి పెడతారు కదమ్మా ఆడపడుచులకి,
మన రిలేషన్స్ ఎవరన్నా పెళ్ళిళ్ళలో బియ్యప్రాలకి అట్లా పెట్టాలి అనుకున్నప్పుడు ఇలా పెట్టండి, వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
వాళ్ళకి చాలా లైట్ వెయిట్ వస్తుంది, హాయిగా ఉంటుంది.
ఇది కూడా ఎంత బాగుందో. అవును,
వాళ్ళు మీరు పెట్టిన దానికి అప్రిషియేట్ అవుతారు. ఏదో పట్టు చీరలు అయ్యి, మనం ఇప్పుడు పట్టు చీరల గురించి వేరేగా అనకూడదమ్మా.
ఇవాళ షూట్లో అండి 2 షూట్స్ చేశాను. 2 షూట్స్ కూడా ఇవాళ ఏంటంటే మీరు నమ్మరు కానీ ఎన్నైనా పర్చేజ్ చేయాలని అంత బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయండి. ఇది అయితే చాలా బాగుంది, నిండుగా ఉంది కలర్. ఇవి మనకి 5000 చేంజ్లో వస్తున్నాయి. సార్ చూసి చెప్పేస్తాను ఎవరికైనా కావాలంటే. అయ్యో చాలా తక్కువ, 5150 రూపాయలు మాత్రమేనండి. ఎంత బాగుందో ప్యూర్ మంగళగిరి పట్టు సారీ, అన్నీ హోల్సేల్ ధరలు. ఇందులో ఏదైనా నచ్చితే కలర్ మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. 5150 రూపాయలు లక్ష బుటీ శారీ, చాలా బాగున్నాయి.
రిచ్ పళ్ళు,
రిచ్ పళ్ళు కదండి, రిచ్ పళ్ళు, contrast blouse, colour combinations కూడా ఎంత బాగున్నాయో.
కొత్త combinations
బార్డర్ రిచ్గా ఉంది, మనకు ఒక పట్టు చీరలానే.
సేమ్.
5150 మాత్రమే, అంటే చాలా తక్కువ, 5150
కార్పొరేట్ షాపులకు సప్లై చేస్తాం కదమ్మా, 8000 9000 అట్లా చేస్తారు.
అంటారు. అవును,
ఉండాలి, లేకపోతే ఆ చీరకి విలువ వాళ్ళ ఇదవ్వలేదు, మంచిది కాదనుకుంటారమ్మా.
అది తక్కువకి ఇచ్చినా కూడా అది మంచిది కాదంటారు. ఆ చీరకు మనం విలువ ఇవ్వాలి. 4850 రూపాయలు అంటే ఇది కూడా చాలా బాగుంది. ఇవి రిచ్ పళ్ళు వస్తాయండి
లేదమ్మా, ఇవన్నీ మన మంగళగిరి చిట్టుపల్లులే.
అంగడి. అచ్చా,
ఇదిగోమ్మా,
చిన్న మామూలు మంగళగిరి పళ్ళు ఆ స్టైల్ వస్తుంది, కానీ కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి కదండి, చాలా బాగుంది.
పై చిట్టుపళ్ళు అంటారు ఇది, అంతే మంగళగిరి పళ్ళులు మంచిగా కొత్తగా తయారు చేసింది. లైట్ వెయిట్లో ఎవరికైనా బాగుండేటట్లుగా స్పెషల్
కలర్స్ చూసుకోండి. ఇది కూడా 4850 రూపాయల్లో వస్తున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్. అసలు నిజంగా మంగళగిరి పట్టులో ఇన్ని వెరైటీలా అనిపిస్తుంది, వెరైటీ కూడా చొప్పున కట్టుకోవాలన్నట్టు.
బార్డర్లో బుటాస్ ఇవి.
ఇది కూడా బాగుందండి. గ్యాప్ బార్డర్లో మనకి ఇది ఇచ్చారు, చిన్న చిన్న బుటీస్. ఇది కూడా అంతే, 4850లో మీకు ఈ శారీస్ వస్తాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. మంగళగిరి
Maroon colour, wine colour,
అచ్చా, ఇదే బార్డర్ ఇప్పుడు మనం చూసిన బార్డర్లో
same border అమ్మా. ఇదిగోండి, మంచి బ్రైట్ షేడ్స్ అమ్మా ఇవి.
ఇది కూడా కదా, కలర్ బాగుంది, నిండు కలర్ అంటారు చూడండి, అట్లా ఉంది. మంచి రాయల్ బ్లూకి మంచి గ్రీన్ ఇచ్చారు.
పెసర్ కలర్
ఇది మంచి కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించండి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో మంగళగిరి పట్టు చీరల నుంచి మామూలు హ్యాండ్లూమ్ కాటన్ వరకు మీరు ఎక్స్పెక్ట్ చేయలేని డిజైన్లు ఉంటాయండి, చాలా బాగుంటాయి. మీకు ఇంటి శుభకార్య నిమిత్తం పెట్టుబడైనా లేదంటే మీరు కట్టుకోవాలన్నా కూడా ఈ పట్టు చీరలు తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
అమ్మా.
ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. కానీ ఎల్లోకి కలర్ ఊహించం అసలు కదా.
అది ఇందాక ఒక ఎల్లోకి పిస్తా గ్రీన్ వేస్తాం, లైలా కలర్కి, దీనికి ఇట్లాగా.
ఇలా
ఇది ఏంటంటేనమ్మా, ఇది మనం డైయింగ్ చేసుకున్న చీరలు మొత్తం అంతా మన సొంతమే.
ఆహా,
కొన్ని కొన్ని ఏంటంటే వేరే చోట దొరకకుండా ఉండాలని చెప్తుంటాం, ఇంకో చోట ఉండదు మా చీర లాంటి చీర, మా దేవతకున్న చీర ఇంకెవరికి ఉండకూడదని అలా తయారు చేసింది అమ్మాయి.
<laughs> ఇది కూడా తక్కువలోనే ఉందండి. అవును, ఇది చీర అంతా మనకి సిల్వర్ చెక్స్ వచ్చి బుటీ వచ్చింది.
ఇదిగండి
మంచి ఈ పళ్ళు బార్డర్ని ఏమంటారండి? Border Shravani border, Kanchi Shravani mix చేస్తారండి.
border Kanchi border, Shravani border mix చేసామమ్మా.
5050 రూపాయలు మాత్రమే ఇవి.
ఇదిగమ్మా, ఇది చీర, చీర అంతా గడి, సిల్వర్ జరీ గడి వస్తుంది.
5050 రూపీస్ మొత్తం గడి. అవును, సిల్వర్ గడి.
దానికి వచ్చేటప్పటికి కింద బార్డరు.
ఇది శ్రావణి బార్డర్ అంటారు. ఈ బార్డర్ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ ఉంటాయండి. ఇది మళ్ళీ మనకి హంసల బార్డర్, దాన్ని కంచి బార్డర్ అంటారు. ఇవి 5050 రూపాయలు ఉంటాయి, 5050 రూపీస్. మీకు నచ్చితే
కలర్స్ చూడండి ఎంత బ్రైట్, ఎంత అందంగా ఉన్నాయో కలర్స్, పేరిస్తే అంత మంచిగా వచ్చినాయి.
కలర్ అసలు లైలాక్ కలర్ చూడండి ఎంత బాగుంది. నెక్స్ట్ మనకి గ్రీన్ అంటే తర్వాత బ్లూ. ఇవన్నీ కూడా వీళ్ళు మగ్గాల మీద తయారైన శారీస్ అండి. మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరికితే మీరు చక్కగా ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీ. అమ్మా ఏమైనా తీస్తున్నారా అసలు ఇవాళ? నేను రావడం మిస్ అయితే చీరలు మిస్ అయిపోయినట్టే.
స్పెషల్లీ 100% మేము మీకోసం రాకుండా ఉంచాం కంపల్సరీ.
అద్భుతమైన చీర, పెళ్లి కూతురికి తలంబ్రాలకు అదిరిపోతుంది అసలు చీర.
పెళ్లి కూతురు కోసం తలంబరాలకి ఇప్పుడు
పైగా మన నేత అండి. ఇది కూడా 8250 రూపాయల్లో వస్తుంది, ప్యూర్ పట్టు.
ప్యూర్ పట్టు బై పట్టు, స్పెషల్గా ఉండాలి, సాంప్రదాయం.
చాలా వరకు ఇప్పుడు అందరూ ఏమంటున్నారంటేనమ్మా, ఎప్పుడు రెడ్డేగా ఎన్ని తరాలు వాళ్ళకి తెలీదా ఎందుకు తెల్ల చీరకి ఎరుపు రంగు బార్డర్ పెట్టాలి, దేనికోసం బ్లూ కలర్ పెడుతున్నారు, గ్రీన్ అంటున్నారు, ఎల్లో అంటున్నారు, రకరకాలుగా.
రెడ్
కానీ కస్టమర్ యొక్క ఇది మనం చేయాలి కాబట్టి మనం ఆ రంగులు కూడా చేస్తున్నాం. 100కి 100 పాళ్ళు సాంప్రదాయం కరెక్ట్గా ఉండాలి. మధుపర్కం అంటారమ్మ, అసలు తలంబరాల చీరని మధుపర్కం అంటారు.
మధుపర్కం మధుపర్కం
దానికి వచ్చేది పసుపు రంగు చీరకి ఎర్ర బార్డరు, పసుపు రంగు చీరకి పచ్చ బార్డరు, ఇవి శుభసూచకం.
శుభ
దానికోసం అని చెప్పి తయారు చేసింది ఇది. రంగురంగులు వేస్తున్నారు, అందరూ జరిగిపోతుంది.
కొన్ని సంప్రదాయాలు పాటించండి. అలాగే పెళ్లి కూతురికి నేను చాలా చోట్ల అవేర్నెస్ తీసుకొస్తున్నాను. మంచి 50,000 పట్టు చీర కొంటున్నారు, కానీ చీర కట్టించడానికి పిలుస్తున్నారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే హెయిర్ డై మనకి స్ట్రైట్నింగ్ చేసే మిషన్ తోటి కుచ్చులన్నీ ఇలా సరి చేస్తున్నారు. అప్పుడు జరీ మాడిపోతుంది.
100కి 100 పాళ్ళు అది చెయ్యకూడదు, చేయించవద్దు.
అలా చెయ్యదు. పెద్దవాళ్ళ చేత చీర కట్టించేవారు పెళ్లి కూతురికి శుభవాని ముత్తైదుని పిలిచి
పిలవండి, మేనత్తను పిలవండి, అత్తయ్య చీర కట్టానండి, చచ్చిపోతుంది, మీకు ప్రాణం ఇస్తుంది.
చాలు కదా.
అక్కను పిలవండి, అక్క రా చీర కట్టానండి, ఎంత హాయిగా ఉంటుంది తెలుసా. అమ్మమ్మను పిలవండి, అమ్మమ్మ రా నువ్వు పక్క నుండి చీర కట్టించు అని అనండి, ఎంత సంతోషం వస్తుందో తెలుసా.
అవును, వాళ్ళ బ్లెస్సింగ్స్ కంటా ఏంటండి అది
బ్యూటీ పార్లర్ రావచ్చి మన ఒంటి మీద చేతులేసి అమ్మో మేము ఏదో చెప్పామని అనుకోవద్దు, ఫీల్ అవ్వమాకండి, మళ్ళీ కామెంట్స్ పెట్టమాకండి.
తప్పేం కాదు, సంప్రదాయాలు పాటించమని చెప్తున్నాం అంతే.
సాంప్రదాయం అందరూ పాటిస్తున్నారు, ఎవరో ఒక్కళ్ళ కోసం అనవసరంగా మేము చెప్పినట్లున్నాం, మా చీరలు మేము అమ్ముకుంటాం, దయచేసి క్షమించండి ఏమన్నా తప్పుగా అంటే.
అలా అని కాదు, అది ఆ స్ట్రైట్నర్ తోటి కుర్చీలు అలా పెట్టేటప్పటికి జరీ పాడైపోతుంది.
జరి పాడవుతుంది, మా చీర పాడవుతుంది.
పాడైపోయేటప్పటికి ఏమంటున్నారు, షాప్ వాళ్ళు తిడుతున్నారు, చూపించి నన్ను తిడుతున్నారు. జరీ అలా పాడవదండి, ఎప్పుడూ పాడవదు. మంచి జరీతోటి ఇస్తారు ఏ షాప్ వాళ్ళైనా. మీరు చేయాల్సింది ఏంటంటే ఆయన చెప్పినట్టు చక్కగా పెద్దవారితో చక్కగా చీర కట్టించుకోండి. ఆ చీరను మళ్ళీ జాగ్రత్తగా దాచుకోండి. ఐరన్కి ఇచ్చినా కూడా ఒక మంచి బట్ట వేసి ఐరన్ చేయమనండి, మీకు ఆ జరీ పాడవదు.
ఎప్పుడైనా సరే ఆ తలంబరాల చీర కట్టుకొని దేవాలయానికి వెళ్తే ఎంత శోభాయమానంగా ఉంటారు తెలుసా, మీరు స్పెషల్గా కనపడతారు, మీరు అంత మంచిగా ఉంటుంది. అది కోరా కలర్కి వైట్ చేసాము, ఇది వైట్కి గ్రీన్ చేసాము.
తలంబ్రాలు మధుపర్కం
చాలా స్పెషల్గా ఉండాలని చెప్పి తయారు చేసిన చీరలు ఒక్కసారి చూడండి,
ఇలా వచ్చాయండి, మీ ఇష్టం. ఇది అచ్చం మధుపర్కం చీరేనండి ఇప్పుడు మీరు చెప్పినట్టు.
అన్నీ
ఇది కూడా తలంబ్రాలకి ఇలా కూడా వాడుతున్నారు. మీకు కావాలనుకుంటే ఈ హ్యాండ్లూమ్ తీసుకెళ్ళండి పిల్లలకి, చక్కగా వాళ్ళు కట్టుకుంటారు. ఇప్పుడు ఈ వేసంకాలం మరీ ఏవో కట్టేసి ఉక్కిపోతారు. ఇదైతే వాళ్ళు కంఫర్ట్ కూడా ఫీల్ అవుతారు, బాగుంటుంది, రేటు కూడా తక్కువే,
హాయిగా ఉంటుంది, బరువు తక్కువ ఉంటుంది. అన్నిటికంటే స్పెషల్ ఏంటంటే ఇంత అద్భుతంగా ఉంటారు, కళ్యాణ మండపం మీద స్పెషల్గా కనపడాలి. అన్ని తెల్ల చీరలు ఉంటాయి, గోల్డ్ చీరలు ఉంటాయి, పెడుతున్నారు.
చీర బాగుంటుంది. 8,000 చేంజ్లో ఉంది అది. మీరు ఆ 4 చీరలు ఏదైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది మళ్ళీ మనకి కలర్స్ వచ్చాయి ఇందులో, చెక్స్ వచ్చి ఇంతకుముందు చూసాం కదా, యువరాణి బోర్డర్ అండ్ కంచి బోర్డర్.
ఈ చీరలు స్పెషల్ వెరైటీ గడి. ఇది కొత్త గడి అమ్మ,
అచ్చా, ఇది కొత్త గడి వచ్చింది.
ఇలా చేసింది.
పళ్ళు రిచ్కి ఇచ్చారు కదా.
పాండుచంగు రిచ్ పాండుచంగు గడి, ఇది కొత్త గడి.
కొత్త గడి బాగుందండి. చెక్స్ ఇలా మొత్తం ఫిల్ చేశారు, ఒకటి ప్లెయిన్ పెట్టారు. తర్వాత బార్డర్ వచ్చి మనకి మళ్ళీ కంచి బార్డర్ స్టైల్ వచ్చింది.
దాంట్లోనే కలర్స్. ఇవి మంచి మంచి షేడ్స్ చేయించామమ్మా.
ఈ కలర్ కూడా ఎంత బాగుందండి కదా, మంచి షేడ్. దీనికి ఎల్లో వచ్చింది, మెరూన్ వచ్చింది.
దీనికేమో మెరూన్, బేబీ పింక్కి మెరూన్. అందరూ నావీ బ్లూ వేస్తారు, చేస్తారు.
ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. ఈ శారీస్ ప్రైస్ కూడా ఒకసారి చెప్తామండి.
ఇది వచ్చేసి 6350.
6350లో మీరు అమ్మాయి పెళ్ళికి కట్టుకోవడానికి, అంటే పట్టు చీర మార్చాక కట్టుకోవడానికి ఇవి చాలా బాగుంటాయి.
ఏదో ఒక టైంలో మంగళగిరి చీర యూజ్ చేయండి, పట్టు చీరలు తీసుకోవద్దు దాంట్లో.
అవును
ఎందుకంటే మనకి ఇప్పుడు పట్టు చీరల షాపులు ఉన్నాయి విజయవాడలో.
అవును,
Weaverly, the waves of hand woven weavings,
బాగున్నాయండి. ఇప్పుడు ఆయన మాటకు అడ్డం వచ్చాను అని కాదు, చిల్లపల్లి వీవర్లీ విజయవాడకి నేను సంబంధించి నేను నిన్న షాప్కి వెళ్ళానండి. పట్టు చీరలు అయితే 2 lakhsలో జరీతోటి విత్ సిల్క్ మార్క్ కంచివారు ఇచ్చిన గుర్తింపు ఒకటి ఉంటుంది. అంటే మీరు తర్వాత చీర మార్చుకున్నా దాని మీద 30-40 వేలు తిరిగి వస్తుందన్నమాట. అలాంటి ప్యూర్ జరీతోటి ఉన్న చీరలు స్టోర్లో ఉన్నాయి. తర్వాత పటోలా పట్టు, ఇక మనకి పొందూరు ఖాదీలో అయితే అద్భుతం అనే చెప్పచ్చండి. అంత బాగున్నాయి చీరలు. ఒక్కసారి మీరు విజయవాడ వెళ్ళేవారు అని అనుకుంటే కనుక దీని ఈ స్టోర్ని మాత్రం మిస్ అవ్వకండి. చిల్లపల్లి వీవర్లీ విజయవాడ.
ఏ కన్వెన్షన్ ఎదురుగా ఉంటుంది.
ఆ షాపు కూడా చాలా ప్రశాంతంగా.
మేడం గారితో సీతామణి పట్టు మేడం గారే లాంచ్ చేశారు.
<laughs>
స్పెషల్ వెరైటీ అది. మనకి మంగళగిరిలో మోహన ధరణి పట్టు ఎలాగా ప్రారంభం చేశారో అలాగా వీవర్లీలో మన సొంత మగ్గాల మీద తయారు చేసింది, బాగా లైట్ వెయిట్తో తయారు చేసింది అది.
పట్టు చాలా చాలా బాగున్నాయండి పట్టు చీరలు. యూనిక్ డిజైన్స్ తోటి చాలా అన్నీ కూడా వాళ్ళ హ్యాండ్లూమ్. అసలు ఆ పట్టు చీర వీళ్ళు భద్రపరిచిన విధానం చూస్తేనే ఆ నేతకి ఎంత విలువ ఇస్తున్నారు అనేది అర్థమైపోతున్నాను. అంటే కుప్పలు కుప్పలుగా చీరలు పోసేయటం అలా కాదు, ఏ చీరకు ఆ చీర ర్యాక్ ర్యాక్ ఉన్నాయి. మీరు మీ బడ్జెట్ ప్రకారం తీసుకోవచ్చు. 5,000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. 2 and 3 lakhs వరకు కూడా శారీస్ ఉన్నాయి. అసలు పొందూరు ఖాదీ అయితే కలర్ కాంబినేషన్స్ అద్దరిపోయాయండి, ఎంత బాగున్నాయో. అన్నీ కూడా 25, 27 ఆ రేంజ్లోనే ఉన్నాయి. చాలా బాగున్నాయి. జరీకోట అన్నీ, దీనికంటే కూడా పటోలా పట్టు అయితే ఇంకా బాగున్నాయి. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. ఇవి ఎంతవరకు ఉండొచ్చండి?
ఇది వచ్చేసి 5300 రూపీస్ అమ్మ. కంచి బార్డరు, మ్యాంగో బుట్టాసు, మీనా వర్క్ బుట్టాలమ్మా. ఇది
అచ్చా, మధ్యలో మీనా వర్క్ వచ్చింది.
పట్టు చీర లాగానే లైట్ వెయిట్,
కానీ చక్కగా 5,000 పెడితే మంచి పట్టు చీర అండి, హాయిగా మంచి పట్టు చీర, రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మీకు, చక్కగా ప్యూర్ జరీతోటి వస్తాయి.
రిచ్ పళ్ళు, మళ్ళీ బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ జరీలు అన్నీ కూడా ఒరిజినల్ జరీ వాడుతున్నాం అమ్మ మనం. ఎందుకంటే షాపులకి సప్లై చేయాలి, కార్పొరేట్ షాపులకి. వాళ్ళు క్వాలిటీ చూస్తారమ్మా.
అవును
కస్టమర్కి కూడానమ్మా క్వాలిటీ ఇవ్వాలి. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా స్ట్రైట్నర్ వాడో లేకపోతే ఇంకేదైనా చేస్తేనో జరీ నల్లబడిపోతుంది.
అవును.
అలా కాకుండా ఉండటం కోసం అని చెప్పి మంచి క్వాలిటీ జరీ వాడతాం. నెపోలియన్ జరీ అంటారమ్మా ఇది.
నెపోలియన్ జరీ.
దీని తర్వాత వచ్చేది ఇక ప్యూర్ సిల్వర్ జరీ అనమ్మ. అంత కాస్ట్లీ ఇది.
అచ్చా అచ్చా. ఓ,
తెలియక కొంతమంది ఇలాంటి చీర చూసాం ఏంటి 5000 చెప్తున్నారు, అక్కడ 3500 అంతగా అంటారు.
ఎలా ఇస్తారు జరీని బట్టి ఉంటుంది.
జరీని బట్టి ఉంటుంది, క్వాలిటీ కూడా చూసుకోవాలి. ఇది పట్టుపురుగు దారంతో చేసింది, ప్యూర్ జరీ ఉంటుంది మన దగ్గర మనం వాడేది. వేరే వాళ్ళ గురించి చెప్పటం అని కాదు, ఒకసారి మీరు చూడండి, క్వాలిటీ అనేది చూడండి ఎలా ఉంటుంది, ఎన్ని చీరలు ఉన్నాయి, వీడియోలో ఎన్ని చూపిస్తున్నారు.
చీరలు బాగున్నాయి. 5,000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి మీకు. 5,000 నుంచి స్టార్ట్ అయ్యి ఆ తర్వాత 13,000 వరకు పట్టు చీరలు ఉన్నాయండి ఇక్కడ. చాలా బాగున్నాయి పట్టు చీరలు. ఇది కూడా మంచి యాష్ కలర్ ఇచ్చారు, కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇది ప్లెయిన్ అమ్మ.
అచ్చా, ప్లెయిన్ ఎంతవరకు ఉండొచ్చు అండి ఇలా? సరే, అది కూడా
ప్లెయిన్ వచ్చేసి ఇది తక్కువ రేటుదేనమ్మా. ఇది వచ్చేసి 4,300, 1000 రూపీస్ తక్కువ.
1000 రూపీస్ తక్కువ. ఇలా మన కాంట్రాస్ట్ బ్లౌజు పట్టు, మొత్తం పట్టుతోటి వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజు పట్టుది వస్తుంది. ఇది 4300, 4300 నుంచి స్టార్టింగ్ ప్రైస్.
మంచి కనకాంబరం కలర్కి మంచి గ్రీన్ వచ్చిందండి.
ఇవన్నీ లేటెస్ట్గా ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. ఈ అమ్మ సెలెక్ట్ చేశారు, మేడం గారు సెలెక్ట్ చేశారు కాబట్టి ఇంతవరకే తీసుకొచ్చాం. ఈ చీరలే చూపిస్తానని మా సబ్స్క్రైబర్స్ అని అన్నారు, అందుకని ఇంతవరకే తెచ్చాం.
అంటే కొంచెం నాకు మీ అందరి టేస్ట్ అర్థమవుతుంది కాబట్టి కొన్ని మంచి మంచివి పెట్టుకున్నామండి. సో మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా నచ్చితే పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, క్వాలిటీ చాలా బాగుంది. ఫైనల్గా మీకు నచ్చాల్సింది ధర. ధర నచ్చితే మీరు చక్కగా తీసుకోవచ్చు.
స్టోర్కి రండి. స్టోర్కు హైవే మీదే ఉంటుంది, కొండపనేని టవర్స్ దగ్గర హైవే మీద సర్వీస్ రోడ్లో ఉంటుంది షాపు.
అవును
చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ ఊరికి ఎదురుగా ఉంటుంది. చక్కగా పానకాల స్వామివారి దర్శనం చేసుకోండి. మంచిగా సమ్మర్ వస్తుంది, చాలా జాగ్రత్తగా ఉండండి.
అవును,
పెందలాడి బయలుదేరి వచ్చేసేయండి. స్టోర్ 9:30కి ఓపెన్ చేస్తారు.
చక్కగా ఏసీ ఉంటుంది, హాయిగా సాయంత్రం దాకా కూర్చుని షాపింగ్ చేసుకోండి.
రండి, ప్రశాంతంగా ఉంటుంది,
సాయంత్రం మీరు అమరావతి ట్రైన్ ఉంటుంది కదా, దానికి వెళ్ళిపోండి, అంతే కదండి.
ప్రశాంతంగా ఉంటుంది.
బాగుంది.
స్టోర్ కూడా హడావిడిగా ఉండదు, విశాలంగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
అవును, ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్ అండి.
వచ్చిన వాళ్ళందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నారు.
4,350 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు మనం చూపించినవి 8,000 వరకు ఉన్నాయి. అలా కాకుండా 13,000 వరకు కూడా ప్యూర్ ఉన్నాయండి. ఈ వీడియోలో అన్నీ కూడా మనం ప్యూర్ వెరైటీయే తీసుకున్నాము. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి పైథానీ బార్డర్ అమ్మ,
ఇది పైతని బార్డర్ తోటి వచ్చిందండి.
అది 6350.
ఈ శారీ కూడా మనకి 6,350 రూపీస్కి వస్తుంది. నెక్స్ట్ అండి సంపత్ గారు.
మంగళగిరి చీర మీద చెప్తాం కదా, ఎక్కడ దొరకని చీర ఉండాలని.
అవును,
ఏం బార్డర్ అమ్మా ఇది? మహారాణి బార్డర్.
అచ్చా, ప్యూర్ పట్టు మీద డిజైన్స్ వేయించారు.
ఇలాగా మంగళగిరి పట్టు కాటన్ దాని మీద.
మనకి డిజైన్స్ ఇక్కడే అవుతాయా లేకపోతే చీరలు ఎక్కడికైనా పంపిస్తారా?
లేదమ్మా, చీరనే పంపించామమ్మా.
చీరలు పంపిస్తారు.
కలకత్తా పంపించాము, జైపూర్ పంపించామమ్మా.
అన్నీ అక్కడ బక్రు ప్రింట్స్, బాగు ప్రింట్స్ స్టైల్లో అది బాగుంది.
ఇది ఇలాగా పట్టుకు చూడండి, ఇది
మంగళగిరి పట్టుకి చెక్స్ బార్డర్ ఉన్న ప్లెయిన్ చీరని పంపించి వాళ్ళు ఇలా డిజైన్ చేయించారండి. మనకు కావాలంటే మనం ఇలా చక్కగా తీసుకోవచ్చు. బాగుంది, హాయిగా ఉంది కదా సమ్మర్కి ఏసీ లాగా చాలా హాయిగా ఉంది.
చాలా
లైట్ కలర్, మీకు కావాలంటే డార్క్ కలర్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు అండి?
ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అమ్మా.
తక్కువ, 3,950 రూపాయల్లో చక్కటి హ్యాండ్లూమ్ శారీ
3500 నుంచి 4000 వరకేనమ్మా.
4,000 వరకు. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు అండి.
దీంట్లో గోల్డ్ జరీసు, సిల్వర్ జరీలు, కంచి బార్డర్లు, మన మహారాణి బార్డరు, యువరాణి, శ్రావణి బార్డరు, నిజాం బార్డరు మన సొంతము, లేటెస్ట్గా ఉండాలి, గ్రాండ్గా అనిపించాలని చెప్పి తయారు చేయించిన చీరలమ్మ.
ఇది చాలా బాగుంది శారీ. అవును, బాగున్నాయండి. ప్లెయిన్ శారీ మీద మళ్ళీ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి. ఇవి 3550 నుంచి 4000 లోపే ఉంటాయి.
ఇదిగోండి
మీరు చక్కగా ఓ చీర కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు.
కంచి బార్డర్ అమ్మ, ఇది కంచి బార్డర్ ఇది.
మంచి బార్డర్ బాగుంది. ఇది కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మీ ఇష్టం, బ్లౌజ్కి వెళ్ళినా పర్వాలేదు, లేదు బ్లౌజ్ వద్దు కాంట్రాస్ట్ మేము ఏమైనా వేసుకుంటామంటే వేసుకోవచ్చు కూడా.
ఇదిగోండి
శారీ అంత ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్కి కూడా ప్రింట్ వస్తుంది, మంచి ప్రింట్.
అది బ్లౌజ్ సిల్వర్ జరీలో స్పెషల్.
అంటే ఇందులో అన్ని రకాల బార్డర్స్ ఉన్నట్టున్నాయి కదండి, మహారాణి బార్డరు, యువరాణి బార్డర్ అట్లా.
అన్నీ ఉంటాయమ్మా, అన్నీ ఉంటాయి, అన్నీ ఉన్నాయమ్మా. కలర్ కాంబినేషన్స్ కానీ మోడల్స్ కానీ ఇంత ఇదిగా మంగళగిరి చీరని ఇలా కూడా చేస్తారా అన్నట్లుగా చేయించామమ్మా.
ఇది కూడా చాలా
స్పెషల్గా అనిపించాలి.
మంగళగిరిలో కొంచెం కొత్త వెరైటీస్ కావాలంటే మీరు చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ని ఒకసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా నచ్చుతాయి మీకు. ఎందుకంటే చాలా వెరైటీస్ ఉంటాయి. ఒక్క మంగళగిరి పట్టులో మనం సాధారణంగా హైదరాబాద్కి వచ్చేటప్పటికి ప్లెయిన్ చూస్తాము, లేదు అంటే ఈ మధ్యకాలంలో వచ్చిన డిజిటల్ ప్రింట్స్ ఆ రెండే చూస్తాం. కానీ వీరి దగ్గర ఏంటంటే అసలు ఇప్పుడు చూసారు కదా మీరు, వీడియోకి అసలు వెరైటీ వెరైటీ ఇస్తూనే ఉన్నాం.
ఎన్ని మోడల్స్ చూడండి. ఈ అవంతిక బార్డరు, మహారాణి బార్డరు, ఈ ప్రింట్స్, కంచి బార్డరు డిజైనర్గా తయారు చేసాం గ్రాండ్గా అనిపించాలని.
అవును, ఇది కూడా చాలా
ఎప్పటికప్పుడు ఇన్ని మోడల్స్, ఇంత వెరైటీస్ స్పెషల్గా ఉంటాయి, కొత్తగా ఉంచాలి.
అవును
కార్పొరేట్ షాపులకు సప్లై చేస్తున్నాం, అది కాదనం, కానీ మేడం గారి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, మంచి మంచిగా ఉండే వెరైటీస్, కొత్త మోడల్స్ లేటెస్ట్గా తయారు చేస్తున్న
అవును. పైగా హ్యాండ్లూమ్ శారీ మీకు ఫ్యాన్సీ చీర ధరలోనే వస్తుందండి. 3550 నుంచి 4 లోపులోనే చక్కగా హాయిగా హ్యాండ్లూమే కట్టుకుందాం.
4000 వరకే.
ఎందుకు వచ్చిన సిల్క్ చీరలు ఒళ్ళంతా గుచ్చుకోవడం అది ఇబ్బంది పడ్డాం, ఇదే హ్యాపీ.
కలర్సు కొత్త కలర్స్గా డైయింగ్ చేసినవి, కొత్త ప్రింట్స్.
అవును,
యాష్ కలర్ చేతి చూడండి ఎంత గ్రాండ్గా వస్తుంది ప్రింట్లు,
చాలా బాగుంది. ఇవన్నీ కూడా వీళ్ళ ఓన్ డిజైనింగ్ అండి. సో మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
మోడల్స్.
అలాగే వీరి దగ్గర dress materials, handloom cotton saris నుంచి మొదలు పెడితే పట్టు పంచలు, నేను ఒక రీల్ చేసి పెట్టాను లాస్ట్ టైము. ఆ పట్టు పంచలు అందరికీ కూడా చాలా బాగా నచ్చాయండి.
రామ్ పరివారు, కృష్ణ గీత ఐదు చీరలు తీసారు, 4 మీటర్లు కవర్లు తీసి.
ఎంతోమంది తీసుకున్నారట పెళ్ళిళ్ళకి వాటికి. ఎందుకంటే మనం శుభకార్యం అన్నప్పుడు మగవారికి ఖచ్చితంగా పట్టు పంచి ఉండాలి. పెళ్లి పీటల మీద కన్యాదాత కానీ, లేదంటే మనకి ఏదైనా వ్రతం చేసుకున్నా 3000 చేంజ్ నుంచి, అంటే 3500, 3700 ఆ రేంజ్ నుంచి పట్టు ఉన్నాయి. ఇంకా మంచి పట్టు కావాలి అని అనుకుంటే చిల్లపల్లి వీవర్లీ విజయవాడలో కొత్త స్టోర్ లాంచ్ చేశారు. అక్కడ మనకి 10,000 పైనుంచి ఉన్నాయి. నేను ఆల్రెడీ ఒకటి కొనుక్కున్నాను, ఎందుకంటే మా వారి పూజలు స్వామివారి దగ్గరికి వెళ్ళినా బాగుంటుందని. షర్ట్ కూడా వచ్చింది, షర్టు, కండువా, పంచ మొత్తం 3 వచ్చాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీస్
మంగళగిరి కాటన్ మీద నూలు చీర మీద కలంకారీ ప్రింట్లమ్మ.
కానీ ఎంత బాగా ఇష్టపడుతున్నారో ఈ చీరలండి. మనకి వీళ్ళు ఓన్గా తయారు చేసింది కాబట్టి ఇంకా మనకి క్లాత్ బాగుంటుంది, డిజైన్ కూడా బాగుంటుంది. ఈ సమ్మర్కి ఇవి స్పెషల్ అనుకుంటా కదండి.
అవునమ్మా, ఇదే స్పెషల్.
మంగళగిరి కాటన్కి పెన్ కలంకారీ డిజైన్స్. ఇది మనకు బ్లౌజ్ వస్తుంది,
బ్లౌజ్ వస్తుంది. పళ్ళుకి పెద్దగా డిజైన్ ఏ ఉండదు, చిన్న స్ట్రైప్ లాగా వస్తుంది.
ఉండదు, ఇలా వస్తుందండి. ఇప్పుడు ప్రస్తుతం మంగళగిరి కాటన్ మీద ఈ డిజైన్స్, ఇది ఫ్యాషన్ నడుస్తుంది. ఎంతవరకు ధర ఉండొచ్చు?
2250 అమ్మా.
2250లోనే చాలా బాగున్నాయి ఇవి. మనకి మంగళగిరి కాటన్ తీసుకుని దాన్ని చాలా చక్కగా డిజైన్ చేస్తారు. ఈ పెన్ కలంకారీ డిజైన్ ఇది బాగా క్లిక్ అయింది. మీకు కావాలనుకునేవారు కూడా తీసుకోవచ్చు. రేట్ కూడా తక్కువలో ఉంది.
మంచిగా స్పెషల్గా ఉన్న కలర్సు, కొత్త కొత్త వెరైటీస్.
ఎంత బాగుందో డిజైన్ కదా. ఇది ప్రింట్ వేయించుంటారు మామూలుగా.
ప్రింటేనమ్మా, కంప్లీట్ ప్రింటే. కార్పొరేట్ షాపులకు బాగా సప్లై చేస్తున్నాం అమ్మా. మొన్న పోయినసారి వచ్చినప్పుడు చేసాము, అయిపోతున్నాయి ఎప్పటికప్పుడు, మళ్ళీ వస్తున్నాయి, అయిపోతున్నాయి. ఎన్ని వచ్చినా సరే 1000 చీరల దాకా వేస్తూనే ఉన్నాం.
కానీ ఇవి బాగా క్లిక్ అయ్యాయండి.
ట్రిమ్
మీ దగ్గర డిజైన్స్ చాలా బాగున్నాయి. నన్ను అడిగితే చాలా చోట్ల ఒక కలంకారీ డిజైనే వస్తుంది, కానీ ఇక్కడైతే మనకు చాలా డిఫరెంట్ ఉన్నాయండి డిజైన్స్ అన్నీ కూడా. ప్యూర్కి ఇచ్చినట్టే ఇచ్చారు.
ఇదిగోండి, ఇది కలంకారీ డిజైన్ అన్ని చోట్ల దొరుకుతూ ఉంటుంది, ఎక్కువగా దొరుకుతుంది.
ఇది ఎక్కువగా దొరుకుతుంది. అవును
కానీ ఇది చూసారమ్మా, మనం ప్రింట్ మన చీర ఎలా ఉంటుందంటే ఇది పట్టు చీరలాగా ఉంటుంది, దూరానికి సూపర్ వస్తుంది.
కదా, క్లాత్ కూడా చాలా బాగుంది. లైట్గా స్టార్చ్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. సూపర్ ఇంకా అసలు.
అట్లా డిజైనర్స్గా తయారు చేసిన చీరలు ఉన్నాయి.
అవును,
కలర్స్ కూడా బాగా మన సొంతం అమ్మ, మొత్తం అంతా మనం చేయించినవి.
ఇలా వస్తాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. మంగళగిరి కాటన్ మీద ఏంటంటే ఈ డిజిటల్ ప్రింట్స్లా కాకుండా వెరైటీగా ఇచ్చారు ప్రింట్స్ అన్నీ కూడా.
కలంకారీ ప్రింట్ శారీస్ మంచి మోడల్స్గా ఉంటాయి, లైట్ వెయిట్గా ఉంటుంది కలంకారీ ప్రింట్స్
అంటే ఫిగర్ డిజైన్ అనొచ్చు, అట్లా ఇచ్చారు. కలర్స్ బాగున్నాయి. ఇవి 2250 రూపాయలండి. మీకు ఎన్ని చీరలు కావాలన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న మంగళగిరి శారీస్ ఇవి. బాగా తక్కువ ధరలో మంచిగా ఇలా మనకి పెన్ కలంకారీ డిజైన్ వచ్చి డిఫరెంట్ బ్లౌజ్ వచ్చి లైట్గా మీరు స్టార్చ్ పెట్టుకోండి. ఇవి ఫినిషింగ్ అయి వచ్చిన శారీస్, కొత్త శారీస్ ఇప్పుడే వచ్చాయి. మీరు కావాలనుకుంటే లైట్గా స్టార్చ్ పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇది కూడా మనకి హ్యాండ్లూమ్ శారీ,
కంప్లీటు. ఇదిగోండి
ఇది కూడా చాలా బాగుంది కదా.
రామ్ పరివార్,
నెక్స్ట్ బ్లౌజ్ ఇలాగా ఎంత బాగుందో.
సీతారామ కళ్యాణానికి చీర కట్టుకపోండి, రామ్ పరివార్ బాగుంటుంది.
<laughs>
అప్పుడు ఎట్లాగో ఎండ సమ్మరు కళ్యాణం చేస్తారు కదా, వీధి వీధిలో, వాడవాడలో, ఊరు ఊర్లో, ప్రతి ఇంటిలో సీతా కళ్యాణం జరుగుతుంది, అయిపోతుంది.
మనం అప్లోడ్ చేసేటప్పటికి శ్రీరామనవమి అయిపోతుందండి. ఎందుకంటే ఆదివారమే శ్రీరామనవమి, ఇంకెన్నో రోజులు లేదు. బట్ ఏంటంటే సమ్మర్ స్పెషల్గా మీరు ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా కట్టుకోవచ్చు. లైట్గా స్టార్చ్ పెట్టుకోండి, లేదంటే ఇలా మెత్తగా కడతారంటే అట్లా కట్టేసుకోవచ్చు. ఏ డిజైన్ కా డిజైన్. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి శారీస్. ఇందులో ఏదైనా ఇది కూడా ఓపెన్ చేయండి. ఇక్కడ ఇవి 2250 ఎనీ డిజైన్ అంతే కదా.
అంతేనమ్మా.
2250లో మీకు ఈ శారీస్ వస్తాయి.
చాలా బాగుంది, హాయిగా ఉందండి, మెత్తగా. లైట్గా స్టార్చ్ పెట్టుకుంటే ఇంకా ఎక్కడికో వెళ్ళిపోతుంది చీర.
కావాలంటే పెట్టుకోవచ్చు, లేకపోయినా బాగుంటుంది.
మంచి డిజైనర్ శారీలా ఉంటుందండి. సో ఇవన్నీ డిజైన్స్, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది యాష్ కలర్. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి సంబంధించి మీకు ఏ చీర కావాలన్నా కూడా మీరు పర్చేజ్ చేసుకునేలాగా నేను అడ్రస్, ఫోన్ నెంబర్ కూడా క్లియర్గా ఇస్తానండి స్క్రీన్ పైన. మీరు ఆ అడ్రస్కి ఫోన్ చేసి మీరు చక్కగా నచ్చిన మీరు తీసుకోవచ్చు. శారీ బిజినెస్ వాళ్ళైనా సరే, తర్వాత బొటిక్ వాళ్ళైనా సరే, మీరు ఎన్ని కావాలన్నా కూడా ఇక్కడ పర్చేజ్ చేసుకోవచ్చు. ఈసారి ఏంటంటే ఎక్స్క్లూజివ్గా నేను పట్టు కొత్త కలెక్షనే చూపించాను. అలా అని రొటీన్వి లేవా అంటే ప్లెయిన్ అన్నీ ఉంటాయండి స్టోర్లో, ఎప్పుడూ ఉంటాయి, తయారయ్యి మొత్తం అన్ని ర్యాక్స్ నిండా ఉంటాయి.
ఇప్పుడు అన్నీ అది ఎప్పుడు ఉంటాయి, కంపల్సరీ ఎప్పుడు ఉంటుంది.
మీరు హాయిగా స్టోర్కి వస్తే అన్నీ చూసుకుని తీసుకోవచ్చు.
స్పెషల్గా ఉన్న వెరైటీస్ ఉంటాయి.
అవును
చిల్లపల్లి హ్యాండ్లూమ్స్, చిల్లపల్లి మోహన్ రావు గారి సారథ్యంలో 50 సంవత్సరాల ఘన చేనేత వారసత్వం, 3 తరాల ప్రతినిధులతో చిల్లపల్లి.
<laughs> అవును.
చిల్లపల్లి అంటే పేరు కాదు, ఒక నమ్మకం.
అలా మనకి హ్యాండ్లూమ్ శారీసే కాదు, మీకు ఇంకా డిజైనర్ పట్టు ఒక 2 lakhs 1 lakh కావాలంటే ఇక్కడ కూడా పై స్టోర్లో ఉంటాయి. లేదు అనుకుంటే విజయవాడలోనే మేము పర్చేజ్ చేస్తామంటే చిల్లపల్లి వీవర్లీ విజయవాడ పేరిట వీళ్ళు కొత్త స్టోర్ని లాంచ్ చేశారండి. అక్కడ ఏంటంటే దేశంలో ఉన్న అన్ని రకాల పట్టులు కూడా మీకు అవైలబుల్గా ఉంచారు. డిజైనర్ కాటన్ శారీస్ అయితే అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి. మీరు అక్కడికి వెళ్ళి అక్కడ తీసుకోవచ్చు. లేదు ప్రత్యేకించి మాకు మంగళగిరి హ్యాండ్లూమ్లోనే కావాలనుకుంటే హాయిగా ఇక్కడ అవుట్లెట్కి వచ్చేసేయండి.
ఇక్కడ స్టోర్ అంతా మంగళగిరి వెరైటీస్, కంప్లీట్ మంగళగిరి.
మొత్తం మంగళగిరే ఉంటాయి.
ఎందుకంటే కార్పొరేట్ షాపులకు సప్లై చేస్తాం కాబట్టి మొత్తం అంతా మంగళగిరి వెరైటీస్ ఉంటాయి ఇక్కడ.
ఎందుకంటే కాటన్ నుంచి మొదలు పెడితే తర్వాత పట్టు చీరల వరకు. ఇక పట్టు పంచలు అయితే నేను లాస్ట్ టైం కూడా ఒక రీల్ చేసి పెట్టాను, చాలా మంచి రెస్పాన్స్, చాలామంది యూజ్ అయింది కూడా. ఇక పెళ్ళిళ్ళు ఉన్నవారు మీరు ఒక 5,000 10,000 లోపట్టి ఇక్కడ దొరుకుతాయి. 10 పైనుంచి ప్యూర్ పట్టులో కావాలంటే మీకు చిల్లపల్లి విజయవాడ వీవర్లీ షాప్లో ఉన్నాయండి. నేను ఆల్రెడీ పర్చేజ్ చేశాను, వీడియోలో కూడా చూపించాను. మీకు కావాలనుకుంటే మీరు కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you అండి, thank you so much.